హాయ్, నేను మీ శ్రేయోభిలాషి. విలేజ్ నుంచి మా బావ ఒకడు కొత్తగా హైదరాబాద్కి మా రూమ్కి వచ్చాడు. అయితే వాడు అలా సరదాగా బయటికి వెళ్దాం అన్నాడు. నేను బయటికంటే సత్యం మాల్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాం. మాల్కి వెళ్ళే ముందు ఫ్రెష్గా ఛాయ్ తాగెళ్దాం అని చెప్పి మేము ఫిక్స్ అయ్యాం. పక్కనే ఉన్న అమీగోస్కి అయితే మేము వచ్చేసాం. అక్కడైతే ఛాయ్ చాలా బాగుంటుందని మేము విన్నాం. అయితే కాసేపు మా ఫ్రెండ్స్ మేము కొంచెంసేపు వెయిట్ చేసి ఛాయ్ అయితే మొత్తానికి తీసుకున్నాం. మొత్తానికైతే ఛాయ్ చాలా బాగుంది. ముగ్గురు కలిపి టేస్ట్ చేసాం. ఛాయ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఛాయ్ అయితే ఎంతసేపు తాగుతామని పక్కనే ఉన్న సత్యం మాల్కి అయితే మేము వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాం. ఈ పక్కనే ఉండదండి సత్యం మాల్. మొత్తానికైతే మేము ముగ్గురు ఎంటర్ అయిపోయాం. ఫస్ట్లో అయితే చెకింగ్ జరిగింది. ఎంట్రన్స్లో అమ్మాయిలు ఎంతగా ఇష్టపడిన గోల్డ్ అయితే చూసాం. సర్లే అని చెప్పి పక్కనే ఉన్న మ్యాక్స్కి వెళ్ళాం. మొత్తం అంతా చూసాం. ఏదో అనిపించింది, అన్నీ చూసాం. మేమైతే కొనడానికైతే వెళ్ళలేదు. మొత్తం అన్నీ నేనే అన్నీ కెలికేసా, కానీ ఏం కొనలేదు. అంటే ఏం నచ్చలేదులే, అది వేరే మ్యాటర్ అనుకోండి. మొత్తం అయితే అన్నీ చూసేసాం. సర్లే అని చెప్పి పక్కన ఉండే మొత్తం మాల్స్ అన్నిటికీ వెళ్ళి చూద్దామని చెప్పి ఇంకా బయటకు వచ్చేసి మొత్తానికైతే మా బావ నేను ముగ్గురం కలిపి బయటకు వచ్చేసాం. ట్రెండ్స్ అయితే ఎదురుగా ఉంది, అందులో కూడా మనం కిడ్స్ అని చెప్పేసి వదిలేసాం. సర్లే ఇవన్నీ కాదులే మన వల్ల వదిలే అని చెప్పేసి బయటకైతే వచ్చాం. మొత్తం అన్ని లేడీస్ కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. కానీ మనం కొనలేంగా లేడీస్ అని చెప్పి కొంచెం ముందుకెళ్ళిపోయాం. ఈజీ బైలోకి అయితే మొత్తానికి ఎంటర్ అయిపోయాం. మా బావ అయితే వీడియో తీస్తూనే ఉన్నాడు, బావ ఏం కొంటాడా అని. ఇదేదో టీషర్ట్ బాగుందని చూశాను, కానీ అంతేం నచ్చలేదని చెప్పి వేరే షర్ట్లు అయితే చూస్తున్నాను. మా బావకి నిక్కర్ అయితే చూశాను, అదైతే కొంచెం పొడుగైద్దని చెప్పి సర్లే బావకి సెట్ అవుతుందని చెప్పి బయటకైతే వచ్చేద్దామని ఫిక్స్ అయ్యాం. సో బయటకు వచ్చేసాక మొత్తం అంతా జ్యువెలరీ కనిపించింది. మొత్తానికైతే మేము గేమ్ జోన్లోకి అయితే వెళ్దామని ఫిక్స్ అయ్యాం. గేమింగ్ జోన్లోకి వెళ్ళామో లేదో అక్కడంతా చిన్నపిల్లలవే ఉన్నాయి. మొత్తానికి సర్లే సర్లే బావా నీకు అక్కడ ఎలానో ఏం నచ్చలేదు కదా, ఏమన్నా స్పోర్ట్స్ ఆడతావా అడిగాను. లేదు బావా నేనే ఆడతాను చెప్పు అని అయితే వాడైతే చెప్పాడు. మొత్తానికి అమ్మాయిలు ఆడుతున్నారా నువ్వు ఆడడానికి ఏమేం చెప్పు అని అయితే నేను చెప్పా. వాడైతే అస్సలు వినలేదు. మొత్తానికైతే మా బావ అయితే ఇంకా సర్లే ఇవన్నీ కాదని చెప్పి వాడైతే ఫోన్ తీసుకొని, బావా నేను మీద ఒక రైడ్ చేస్తాను, ఒక ఫోటో తీ బావా అన్నాడు. నేనైతే వీడియో తీసానండోయ్, అదైతే ఆన్లో లేదు. ఎందుకంటే మనం ఒక కార్డు తీసుకోవాలి, అది తీసుకోలేదు. ఆ విషయం వాడికి చెప్పాను, ఫేస్ అట్లా సీరియస్గా పెట్టాడు. సర్లే కాదులే అని చెప్పి పైకి వెళ్దాం బావా, ఇవన్నీ కాదు బావా నీకు మంచి ప్లేస్లో ఫోటోలు తీస్తా పద అని చెప్పి నేను తీసుకెళ్ళా. అయితే అక్కడ అన్ని బావకైతే నచ్చలేదు. ఎస్కలేటర్ ఎక్కుతా అన్నాడు. సరే బావ ఎక్కు, జీవితంలో పైకి వెళ్ళడం అంటే నేనా బావోయ్ అని చెప్పా. సరే ఇదేనే బావ అని చెప్పి వాడు కూడా ఒప్పుకొని మొత్తానికి హాయ్ బా చెప్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడు నాకు కూడా.
మా కామేష్ బావ అమ్మాయిలు చూసాడంటే అస్సలు ఆగడండి. ఏం బావ అంటే ఏం అవ్వలేదు బావ నువ్వు కెమెరా ఆపు అన్నాడు. సరే బావ మనం కూడా పైకి వెళ్దాం అని చెప్పి మొత్తానికి మేము కూడా ఎక్సలేటర్ ఎక్కేసి పైకి వెళ్ళిపోయాం. సరే అక్కడ ఏమైనా ఉండిద్దని చెప్తే మొత్తానికి మేము ముగ్గురం ఒక చోటుకు వచ్చేసాం.
కానీ ఆ గెటప్
సర్లే అని చెప్పి కాసేపు మా బావ మీసం చూపిస్తాడని చెప్పి నేను జూమ్ చేశా. లేదు బావ చూపించనని చెప్పి ఫీల్ అయ్యాడు. సర్లే బావా ఓకే ఇట్లా కాదని చెప్పి పక్కనే ఉన్న ఒక ఫొటోస్ తీసుకునే ఒక ఆల్బమ్ దగ్గరికి వెళ్ళాం.
ఏడైతే లాస్ట్
అక్కడైతే మా సాగర్ బావ అయితే అస్సలు ఒక స్టెప్ అయితే వేసి మమ్మల్ని మురిపించేశాడు. మామూలుగా వేయలేదండి, వినాయక చవితిలో వేసినట్టయితే మొత్తానికి చేసేసాడు. అదంతా వర్కౌట్ కాదులే బావ ఇక్కడని చెప్పి మా కాము బావని మళ్ళీ చూపించా. బావ అయితే ఎందుకు ముందు నుంచి సిగ్గుపడుతున్నాడు చాలా, వాడికి కొంచెం సిగ్గుకోలేండి మా అలాగే. అయితే ఇవన్నీ కాదని చెప్పి మనకెంతో ఇష్టమైన ఫుడ్ కోర్ట్కి అయితే మనం పైకి వచ్చేసాం. బర్గర్ అయితే ఆఫర్లో ఉన్నాయని చెప్పి మనం అయితే ఆర్డర్ చేద్దామని ప్లాన్ చేసాం. కానీ పక్కన ఉండే ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసాం. బర్గర్ అయితే ఆఫర్లో ఉందని చెప్పి తినేద్దామని ఫిక్స్ అయ్యాం. కానీ అటు చూస్తే మన భయ్య ఏమో ఇది లేదు భయ్య వేరే ఆఫర్లు ఉన్నాయని చెప్పాడు. సో ఏదో మొత్తానికి భయ్య ఒక ఆఫర్లో అయితే మనకి బర్గర్లు అయితే సో ప్లాన్ చేశాడు.
గాయస్ మా లైఫ్
అది చూసాం 110 రూపీస్. ఓకే భయ్య రెండు బర్గర్లు 110కి వస్తున్నాయంటే చాలా రీజనబుల్ అని చెప్పి మొత్తానికైతే మేమైతే ఆర్డర్ చేసేసాం. ఆర్డర్ చేస్తున్న సమయంలో కొంచెం పేమెంట్ కొంచెం లేట్ అయింది, దాని గురించి కొంచెం మాకు కూడా లేట్ అయింది. సో మొత్తానికైతే ఆర్డర్ అయితే మొత్తానికి చేసేసాం.
వచ్చేసింది అన్న.
బర్గర్లో పే చేసింది నేనే కనుక నన్ను కాసేపు వీళ్ళు కమ్మేసుకున్నారు, దానికి కూడా నేను యాక్సెప్ట్ చేశా. మనోడైతే బిల్ ఇచ్చేసాడు. సో వీళ్ళు కూడా ఇంకా నన్ను అయితే వెంటనే టోకెన్ నెంబర్ అయితే మాకు ఇచ్చారు.
రిచ్ లైఫ్
టోకెన్ నెంబర్ అయితే మాకు 3077 వచ్చింది.
మన టోకెన్
అదైతే కొంచెం మేమైతే అక్కడ డిస్ప్లే చేశారు. వాళ్ళు అప్పుడు వచ్చేటప్పుడే మీ ఆర్డర్ తీసుకోవాలని చెప్పి మాకైతే చెప్పారు. మా వాళ్ళందరూ అయితే ఎప్పుడైతే ఆర్డర్ వచ్చిద్దని చెప్పి చాలాసేపు వెయిట్ చేసాం. తర్వాత వీళ్ళందరూ ఇక్కడ లోపల ఎవరైతే ఏం చేస్తున్నారని చెప్పి చూసుకున్నారు. మా కామబాబు ఇంతట్లో ఆయన ఒక వాటర్ అయితే అడిగాడు, ఆయన అయితే ఫ్రీగా వాటర్ ఇచ్చాడు.
రిచ్ ఫ్రెండ్
సో మొత్తానికి మా బావ అయితే వాటర్ తాగేశాడు. తాగుదామని ప్లాన్ చేశాడు, కానీ మేము వీడియో తీస్తున్నాం అని చెప్పి మొహమాట పడ్డాడు. కానీ చివరికైతే తాగేశాడండోయ్. తర్వాత మా వాళ్ళు చాలాసేపు నన్ను కొంచెం వేసుకున్నారు. మా బావతో అయితే వెళ్తే చాలా రిచ్ లైఫ్ ఉండిద్దని నేనైతే టోకెన్ బ్యాక్ సైడే పెట్టుకొని చాలాసేపు వెయిట్ చేశా.
మా రిచ్ ఫ్రెండ్ టోకెన్ పడితే ఫీల్ అవుతున్నాడు.
మొత్తానికి ఆ ఫుడ్ రావట్లేదు. మా వాళ్ళకైతే చాలా ఆకలిగా ఉంది, అది ఎప్పుడు వచ్చిద్ది అని చెప్పి లిటరల్లీ మేమంతా వెయిటింగ్. సో అప్పటికి కూడా మేము ముగ్గురం కూడా ఒక డిస్కషన్ పెట్టాం, బావ మన ఫుడ్ ఎప్పుడు వచ్చిద్దని. ఆయన అయితే మనకు చెప్పాడు ఫుడ్ వచ్చిద్ది కొంచెం వెయిట్ చేయండి అని చెప్పి. అప్పుడైతే ఖాళీగా కొంచెం ఎందుకు ఉంటుందని చెప్పి మావాడైతే వీడియో తీశాడు. మొత్తానికి లోపల కిచెన్లో అయితే ఏదో అవుతుంది, మనకైతే అస్సలు తెలియదు. చాలా ఆర్డర్స్ వచ్చినాయి. మన ఆర్డర్ అయితే వచ్చింది అనుకున్నాం, కానీ అది మన ఆర్డర్ కాదు. చాలా డిసప్పాయింట్ అయ్యాం. తర్వాత మన ఆర్డర్ అయితే రానే వచ్చేసింది.
ఇదే మన ఆర్డర్. మేము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆర్డర్ అయితే వచ్చేసింది. బిల్లు కట్టిన వాడి చేతనే వీళ్ళు కూడా మోయిస్తున్నారు. అదైతే ఏం పెద్దగా లేవు. సర్లే ఈ రేటుకి ఇదే ఎక్కువ అని చెప్పి మా మొహాలకి అని చెప్పి ఒక టేబుల్ దగ్గర కూర్చొని కాసేపు సోది పెట్టుకుందాం అని చెప్పి కూర్చుందాం అని ప్లాన్ చేసాం. మా బావ అయితే అటు ఇటు తిరిగేశాడు. సరే బావ కూర్చో, నేను టేస్ట్ చేస్తా, చేద్దాం, బిల్లు కట్టాం కదా ఎట్లానో అని చెప్పి టేస్ట్ చేద్దాం అని చెప్పి దాన్ని అయితే ఓపెన్ చేశాను. మొత్తానికి అదైతే నిజంగా బర్గర్ లానే అనిపించింది, కానీ అది బర్గరే. మనం అయితే ఎప్పుడూ తినలేదు. సో అదే ఫస్ట్ టైం మనకి. కొంచెం నేనైతే ఎగ్జైటెడ్గా తిన్నా. సో మా వాళ్ళైతే మొత్తానికి దాన్ని వదలలేదు. బావ అయితే బావ షేర్ కూడా నేనే తినేసా. వీడైతే మొత్తానికి టమాటా సాస్ కూడా మొత్తానికి మిగిల్చలేదు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.